దేశ స్వాతంత్ర్యోద్యమం పలు రూపాల్లో జరిగింది. ఈ ఉద్యమంలో పలువురు పాల్గొని దేశం కోసం తమ జీవితాలను త్యాగం చేశారు. ఇటువంటి వారిలో అబ్దుల్ గఫార్‌ఖాన్ ఒకరు. ఆయన భారతదేశంపై బ్రిటిష్ దండయాత్రకు వ్యతిరేకంగా పష్తూన్ల హక్కుల కోసం పోరాడిన పష్తూన్ స్వాతంత్ర సమరయోధుడు. అతను ప్రముఖంగా బచాఖాన్ అని పిలువబడ్డారు. అతను ఆధ్యాత్మిక ప్రపంచంలో ఒక ముఖ్యమైన రాజకీయ వ్యక్తి. ఆయన అహింసా తత్వాలకు, శాంతివాద అభ్యాసానికి ప్రసిద్ధి చెందారు. సన్నిహిత మిత్రుడు మహాత్మా గాంధీకి సహచరుడు. 1929లో ఖుదాయ్ఖిద్మత్గర్ ఉద్యమాన్ని ప్రారంభించిన మొదటి వ్యక్తి బచాఖాన్. అతను భారతదేశ విభజనకు మొండిగా వ్యతిరేకి అయిన తర్వాత ఆయన పాకిస్తాన్కు వలస వెళ్ళారు. దాని స్థాపన అయినప్పటికీ ఆయన 1988లో మరణించేంత వరకు ఎక్కువ కాలం జైల్లో, ప్రవాసంలో గడిపారు. భారత విభజనను తీవ్రంగా వ్యతిరేకించారు. భారత రాజకీయ నాయకులతో కలిసి స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్నారు. భారతదేశ రాజకీయ నాయకులతో, మరీ ముఖ్యంగా గాంధీ, నెహ్రూ, కాంగ్రెస్ పార్టీతో కలిసి పోరాటం జరిపారు. భారత స్వాతంత్రం కోసం విఫలమైన విప్లవాత్మక ప్రయత్నాలను గమనించిన క్రమంలో బచాఖాన్ లౌకిక ఏకరీతి సార్వభౌమ దేశం యొక్క లక్ష్యాన్ని సాధించడానికి ఏకైక ఆచరణీయమైన పద్ధతి గాంధీ యొక్క సత్యాగ్రహ సూత్రాలని బలంగా ఆమోదించడం అని నిర్ధారణకు వచ్చారు. భారతదేశంలో స్వాతంత్రోద్యమం ఊపుని పెంచడానికి, స్వాతంత్ర కారణాన్ని ప్రోత్సహించడానికి ఆయన 1920లో ఖుదాయ్ఖిద్మత్గర్ స్థాపించారు. ఉద్యమంలో పాల్గొన్నవారు అన్యాయానికి వ్యతిరేకంగా పోరాటానికి సహనం, ధర్మం యొక్క ధర్మాలపై ఆధారపడి ఉన్నారు. కేవలం కొన్ని సంవత్సరాల్లో 10,000 కంటే ఎక్కువ మంది ఖుదాయ్ఖిద్మత్గర్ సభ్యులు సమ్మెలు, అహింసా నిరసనలతో పాల్గొన్నారు. అబ్దుల్ గఫార్‌ఖాన్ ఫిబ్రవరి 6, 1890న అప్పటి ఇన్కార్పొరేటెడ్ ఇండియాలో ఖైబర్ పఖ్తూన్ఖ్వా ప్రావిన్స్లో ఉన్న ఉత్మాన్ జాయ్లో జన్మించారు. స్వాతంత్ర సమరయోధుడిగా పేరు పొందారు. గాంధీ మార్గంలో పయనించారు. భారతరత్న పురస్కారం పొందారు. సరిహద్దు గాంధీగా ప్రసిద్ధి పొందారు.